అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని స్థానిక చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న జేఎన్టీయూ విశ్వవిద్యాలయాన్ని శనివారం ఉదయం పదకొండున్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు International Organization from Standards certification verification కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు అధ్యక్షతన శనివారం సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల సమయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎస్ఓ బృందం కమిటీ సభ్యులు యూనివర్సిటీలో అన్ని ఇంజనీరింగ్ కళాశాల, ఓటీపీఆర్ఐలోని అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించి తగు సూచనలు, సలహాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ, జేఎన్టీయూ విశ్వవిద్యాలయానికి ఆరు నాణ్యతా ప్రమాణాల సర్టిఫికెట్ ఐఎస్ఓ రావడం ఎంతో గర్వకారణమన్నారు. ఈ నాణ్యతా ప్రమాణాలను కాపాడుకోవాల్సిన అవసరం అందరిపైన ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రమాణాలను మెరుగుపరుచుకోవడానికి మనం అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని జేఎన్టీయూ విశ్వవిద్యాలయం ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలపాటి శివయ్య, International Certification Private Limited, Hyderabad తదితరులతో పాటు జేఎన్టీయూ విశ్వవిద్యాలయానికి సంబంధించిన వివిధ హెచ్ఓడీలు, ప్రొఫెసర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు.